కల్వకుర్తి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, అలాగే M P doctor Mallu Ravi, M L A doctor Vamsikrishna. ఈ సందర్భంగా వారు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. చాంద్రాయన్పల్లి వద్ద చారగొండ నుండి చాంద్రాయన్పల్లి వరకు నాలుగు కోట్ల యాభై లక్షలతో నిర్మించే బీటీ రోడ్డుకు, చాంద్రాయన్పల్లి వద్ద గోకారం నుండి తుర్కలపల్లి మధ్యలో నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో నిర్మించే బ్రిడ్జికు, జేపీ నగర్ నుండి పుల్కంపల్లి వరకు జంగారెడ్డిపల్లి మరియు తిమ్మరాసిపల్లి మీదుగా ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలతో నిర్మించే బీటీ రోడ్డుకు ఆమన్గల్ వ్యవసాయ మార్కెట్ కమిటీల ప్రాంగణంలో షట్టర్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి, చారగొండ, వెల్దండ కాంగ్రెస్ పార్టీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? రేపటి నుంచి పని మొదలు పెట్టమనండి.
కలం ఇక్కడ.